Hi friends, Krishna KK1992 YouTube channel village culture వీడియోస్లో అయితే నేను మా ఊరి దగ్గరలో అయితే ఈదులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ ఈదుల్లోకి అయితే వెళ్ళినాను. ఈ ఈదులు అంటారు దీనిని. గీత కార్మికులు ఉంటారు ఇక్కడ. ఈ ఈదుల్లో ఎలా ఉంది, వీళ్ళ నివాసాలు ఎలా ఉన్నాయి అనేది కూడా చూపిస్తాను మీకు. ఇవన్నీ చిన్న చిన్న కొట్టాలుగా ఏర్పాటు చేసుకున్నారు ఫ్రెండ్స్. దాంట్లో ఫుడ్, బెడ్ అన్నీ దాంట్లోనే అరేంజ్ చేసుకుంటారు. ఎందుకంటే అడవిలో వాళ్ళకి స్థావరాలు ఉండవు కాబట్టి ఇట్లా చిన్న చిన్న కొట్టాలు అయితే ఏర్పాటు చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం అంతా చూపిస్తున్నాను. ఇంచుమించు ఒక 20 కొట్టాల దాకా ఉన్నాయి. ఇక్కడ ఒక పల్లెటూరు మాదిరి వాళ్ళందరూ కూడా అరేంజ్ చేసుకున్నారు. నేను కూడా మొత్తం అయితే ఇక్కడికి వెళ్ళి ఒక్కొక్కరిని ఎలా ఏం కథ అనేది, వాళ్ళ జీవన శైలి ఎలా ఉందనేది చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇతను కళ్ళు పొద్దున్నుంచి కడవలతో మోస్తున్నాడు.
సరిపోయిందిలే.
వీళ్ళు పొద్దున్న లేచి మొత్తం చెట్లకి కట్టి ఉన్నటువంటి మొత్తం అంత కళ్ళును కూడా సేకరించి ఒక తోటకైతే చేర్చాలా. అది కళ్ళు వడిసడం అంటారు. ఆ కళ్ళు ఒడిచిన తర్వాత ఇంకా మళ్ళీ అయితే అదే లొట్ల నుంచి ఈరోజు అయితే చాలా పెద్ద అడవిలోకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఈ అంతా ఈత చెట్లే ఉన్నాయి ఈ మొత్తం అంతా. ఇది ఒక వంక మాదిరి ఉంటుంది. దాంట్లో ఈ వంకలో ఒక రేవు మాదిరి, దాంతో మొత్తం అయితే ఇవే ఉంటాయి ఈత చెట్లు. ఈత చెట్లకి అది కళ్ళు ఎట్లా గీస్తారు అనేది కూడా చూడడానికి అయితే వచ్చినాం. రెండు కుండలు అయితే కట్టినారు. కుండ ఫుల్ అయిపోయింది. దాంట్లో కళ్ళు ఎక్కువ ఉన్నందుకు మళ్ళీ కుండ అయితే కట్టినారు. చూడండి ఎట్లా కాసినాయి, ఈతకాయలు కూడా కాసినాయి.
ఇది పొద్దునైతే ఆ కుండనైతే ఇప్పి మొత్తం కళ్ళంతా తీసుకొని ఒక పెద్ద కడవల్లోకైతే వేసుకొని పోతారు ఫ్రెండ్స్. అది పొద్దున ఒకసారి లైట్గా ఒక లేయర్ అయితే తీసేయాల. ఆ లేయర్ అనేది ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది డైలీ డైలీ ఇది క్లీన్ చేసే కొద్దీ సూపర్ టేస్ట్ అయితే ఉంది. అది మనకి నురగలాగా తేనెటీగలు చూడండి ఎట్లా వస్తున్నాయో మకరందాన్ని స్వీకరించడానికి తేనెటీగలు అయితే వచ్చేస్తున్నాయి. కొన్ని రోజులు ఇటు సైడ్ చెక్కిన తర్వాత ఇంకొన్ని రోజులు ఇటు సైడ్ కూడా చెక్కుతారు. ఇలా మొత్తం అయితే ఇక్కడ పైన ఉన్న దీని నుంచి మొత్తం కింద నుంచి వేర్లు సప్లై ద్వారా పైన జుట్టుకి వాటర్ కంటెంట్ లభిస్తుంటుంది కాబట్టి ఇక జుట్టుకైతే వాళ్ళు కళ్ళు గీత అయితే గీయడం స్టార్ట్ చేస్తారు. అక్కడ నుండి ఈ కళ్ళు అనేది ఒక డ్రాప్గా మొత్తం అయితే ఫుల్ అయిపోతుంది. ఈ కుండ అయితే ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. కావాలంటే మీకు చూపిస్తాను, కొద్దిగా కష్టపడి అయితే. ఎట్లా ఎట్లా వచ్చేసినాయి. ఈ కళ్ళ లొట్టి అయితే ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ప్లాస్టిక్ వాడుకోకుండా చూడండి. అప్పుడు కాలం వాళ్ళు లొట్టి చాలా ఎక్సలెంట్ అయితే యూజ్ చేసినారు. దీనికి ఇక్కడ సైడ్ ఒక థ్రెడ్ అయితే కట్టి ఇక్కడ ఒక తాడు, అంటే రెండు సైడ్లు తాడు కట్టేసి ఒక కుండ అయితే ఉంటుంది. దాన్ని క్లీన్ చేసేటప్పుడు కూడా చూడండి ఎక్కడి నుండి ఎక్కడి వరకు క్లీన్ చేసుకుంటూ వచ్చేసినారు. ఇక్కడ నుండి మొత్తం అన్ని బొచ్చలన్నీ తీసేసుకుంటా బైక్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏ స్టేజ్ అయితే ఉంటుందో ఆ స్టేజ్ వరకు అయితే గీసినారు. ఇంత కొంచెం ఈత నట్టు కూడా తినేవాళ్ళు, చాలా తీయగా అయితే ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ నుండి వచ్చినారు. ఇక్కడ నుండి చెక్కుతూ చెక్కుతూ ఇంకా ఒక 5-6 లేయర్స్ వరకు కూడా తీసుకోవచ్చు దీన్ని. మొత్తానికైతే ఈత చెట్లకి ఈత కళ్ళు గీసే ప్రక్రియ అయితే ఈరోజు ఇది ఫ్రెండ్స్. విలేజ్ కల్చర్లో ఇట్లాంటి కొత్త కొత్తగా కూడా ఒక సంస్కృతులు అయితే పాటించినారు. విలేజ్ కల్చర్లోనే కళ్ళు తాగేది కూడా ఉండేది. మన సైడ్ అయితే కళ్ళు తక్కువ తాగుతారు, తెలంగాణ సైడ్ అయితే కళ్ళు ఎక్కువ అయితే యూజ్ చేస్తారు ఫ్రెండ్స్.
ఈరోజు మొత్తానికైతే కళ్ళు ఎలా తయారవుతుంది చెట్ల నుంచి అనేది కూడా మన విలేజ్ కల్చర్ వీడియోస్లో నేను మొత్తం చూపిస్తున్నాను. వాళ్ళు వేసుకునే గుడారాల కాటి నుండి ఫస్ట్ స్టార్టింగ్లోనే వాళ్ళు గుడారాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఉండడానికి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా వాళ్ళు తయారు చేసుకున్నారు.
రెండు ఇదులు బలగారుతున్నావు కదా మేము అవి వడగుడిసిపోయా.
సరంటలేబ్బా, తెలంగాణ కేసీఆర్ సన్న బియ్యం ఇస్తాడంట. దీంట్లోనే వంటనా?
దాన్ని తీసుకొని రాపో.
దీంట్లోనే వంట అన్ని ఈడే పండుకునేది. పొగకి ఈగలు ఈగలు ఉండవు కదా. అడవన్నాక ఈగలు లేకుండా ఎట్టుంటాయి అబ్బా.
దాన్ని తీసుకొని ఈ అవుతుంది.
కొర్రలు వేసినావు అన్న దాంట్లోకి?